బలా నమ్మకమైన మంచి దాసురాలా, బలా నమ్మకమైన మంచి దాసుడా, కొంచెంలో నమ్మకంగా ఉన్నావు అని మత్తయి సువార్తలో 25వ అధ్యాయం ఇక్కడ తలాంతుల ఉపమానం గురించి చెప్పేటప్పుడు ఏం చేశాడంట? రెండు ఇచ్చిన వాడిని ఒకడికి 5, ఇంకొకటికి 1 ఇచ్చాడంట. ఇచ్చినప్పుడు ఏం జరిగింది అంటే ఆ రెండోడు 2 సంపాదించాడు, ఐదోడు 5 సంపాదించాడు. ఆ ఒకటిన్నోడు తీసుకెళ్లి భూమిలో బాతి పెట్టి అంటాడట, ఏమని? నువ్వు విత్తని చోట కోయివాడవు, చల్లని చోట నూర్చువాడివి, నువ్వు కఠినవని నాకు తెలుసు కాబట్టి నేను గొయ్యి తీసి గోతులో పెట్టి నీ నాణె నువ్వు తీసుకోమన్నాడంట. ఆ యజమానుడు అన్నాడంట, విత్తని చోట కోసి చల్లని చోట నూర్చువాడినా, మళ్ళీ నా నాణ్యాన్ని ఏం చేసావు, నా తలంతని ఏం చేసావు, భూమిలో బాతేసావు. అయితే నా నాణ్యాన్ని సావుకారు దగ్గరిస్తే వడ్డీతో సహా నేను వసూలు చేసుకునేవాడిని, కానీ నీవు పైగా నన్ను కఠినుడు అని నువ్వు సోమరతనాన్ని ఎల్లబుచ్చి ఎవరక్కడ ఆజ్ఞ, ఇతన్ని తీసుకుని వెళ్ళి చీకటి కొట్టులో పడేయండి, అక్కడ ఏడుపు పళ్ళు కొరుకుట ఉండును అని వాక్యం సెలవిస్తూ ఉంది. అక్కడ ఏడుపు పళ్ళు కొరుకుట, చీకటి కొట్టు ఏంటి, ఏడుపు ఏంటి, పళ్ళు కొరుకుట ఏంటంటే ఏ ఉపమానం చెప్పినా యేసయ్య మన గురించే చెప్పాడు. మనకు అభివృద్ధి లేదు, మన ఆత్మలో ఫలించే మనసు లేదు, శరీర సంబంధమైన స్వార్థం, అవివేకం, కలహం, అవిధేయత, శరీర కార్యాలు. ఈ శరీర కార్యాల వలన మనకేం జరుగుతుంది అంటే శరీర స్వభావం కలిగిన వారు దేవుని సంతోష పెట్టలేరు. రోమపత్రిక 9వ అధ్యాయం 8వ వచనం, అనగా శరీర సంబంధులైన పిల్లలు దేవుని పిల్లలు కారు, కానీ వాగ్దాన సంతానమని ఎంచబడును. దేవునికి స్తోత్రం చెబుదాం. ఈరోజు నేను మీకు గుర్తు చేస్తున్నాను, శరీర స్వభావాన్ని బట్టే మనం నడుస్తాము. ఆ శరీరాన్ని విడిచిపెట్టి ఇప్పుడు మనం ఏం చేసామంటే ఆత్మ సంబంధమైన దేవుణ్ణి నమ్ముకున్నాం. ఇక ఆత్మ సంబంధమైన దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత లోకస్తులలో నేనొకణ్ణి అని ఆ బలహీనమైన మాటని విడిచిపెట్టి నేను ఒక ప్రత్యేకమైన దేవుని బిడ్డను. దేవునికి స్తోత్రం. నేను ఆశీర్వాదాలు పొందడానికి నన్ను లోకం నుండి ప్రత్యేకపరిచాడు. కనుక శరీర సంబంధంగా నేను జీవిస్తున్నప్పటికీ ప్రాముఖ్యమైన వాటిని చూసుకుంటూ దేహానికి హాని కలిగించే కలహము, అసూయ, ద్వేషము, కామము, మత్సరము, దేవదూషణ, అహంకారము, అవివేకము, శరీర గుణాలు, శరీర సంబంధమైన బుద్ధిహీనతలో ఎదుటోడు చూస్తే కళ్ళల్లో నిప్పులు పోసుకోవడం. దేవుణ్ణి నమ్ముకున్నాక అలాగే ఉంది, దేవుణ్ణి నమ్ముకోక ముందు అలాగే ఉంది. ఏంటి నీ వల్ల దేవునికి ఉపయోగం? ఒకసారి గారడి సీమోను అనబడినటువంటి ఒక వ్యక్తి అపోస్తులు అద్భుతమైన కార్యాలు చేస్తున్నారు. చేస్తూ ఉంటే ఇతను కూడా ఏం చేశాడంటే, అయ్యా ఇలాంటి గొప్ప దేవుడు నాకు కావాలి, నేను చేసే గారడీ పని ఇడిచిపెడతాను అని గారడీ పని ఇడిచిపెట్టి అందరూ మారు మనసు పొంది బాప్తీసం తీసుకుంటా ఉంటే ఆయన కూడా వచ్చి మారు మనసు నిమిత్తం బాప్తీసం తీసుకున్నాడు. కానీ మారు మనసు అనేది లేదు. ఏ మనసు ఉంది? తారు మనసు ఉంది. ఇదేంటి అయ్యగారు తారు మనసు ఎట్టుంటుంది అంటారా? ఎండ వచ్చినప్పుడు ఏమైద్ది? కరిగిపోద్ది. వాన వచ్చినప్పుడు ఏమైద్ది? సట్టుగట్టుకుపోద్ది. మనం కూడా పరిస్థితులను బట్టి అయ్యా రేపు నుంచి నీ కొరకు నమ్మకంగా ఉంటా. తెల్లారిన తర్వాత నక్క అనుకుంటుందంట, ఇంత కడుపులు నొప్పి పుట్టాక ఈ ఎరుపు నాకు అవసరమా, ఇక మళ్ళీ రేపొద్దున్న నీ చెట్టు దగ్గరకు వచ్చి రాయలకాయను అంటుకుంటా అప్పుడు అడుగు అనుకుంటుందంట, తీర్మానం చేసుకుంటుందంట. మొత్తం మీద అరిసి అరిసి తెల్లారులు ఎట్టాగో పొద్దు పొడుతుండగానే కడుపులు నొప్పి తగ్గిపోతే అమ్మయ్య ఎట్టగట్ట ఒడ్డు ఎక్కాను అనుకుంటుందంట. ఎవరో అడవిలో సంచరించి నక్క. తర్వాత మళ్ళీ కరకర కర ఏళ్ళ ఎప్పుడు 3 గంటల కాడ నుంచి ఆకలి అవుతుంటే ఏమీ దొరకలేదు. కాయలు చూస్తే బంగారు లాకుండా కడుపులు నొప్పి వస్తుందనే కానీ ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే ఏం కాదులే అని మళ్ళీ వెళ్ళి పరా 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 నవిలేసేస్తుందంట. ఏంటది? రేలకాయలు. మళ్ళీ అర్ధరాత్రి కాడ నుంచి కడుపు ఉబ్బరం, కడుపులో నొప్పి, కయ్యో కయ్యో అడవులు అరుస్తూ ఉంటే నక్కల అరుపులు ఇప్పుడు వినపట్ల పెద్దగా. ఎందుకని? అడవులు అంతరించిపోతున్నాయి కాబట్టి ఇప్పుడు వినపట్ల. తోటలు తోటలు ఉండి తోటలు కూడా కొట్టేసుకొని చక్కగా ఇల్లు కట్టుకుంటున్నాం కాబట్టి నక్కలు ఏమి ఇప్పుడు పెద్దగా మన ఏరియాలో ఉంట్లా. మళ్ళీ అది ఓ తెల్లారులు అరిచేదంట. మన బుద్ధి కూడా అవసరం తీరాక మళ్ళీ చేయకూడని పనులు, మళ్ళీ ఏదైతే తీర్మానం చేసుకున్నా ఆ పనికి మాలిన పనులు మనం చేస్తూ మన దేవునికి దొరికిపోతున్నాం.